ఒళ్ళంతా ఆయన్ని చెప్పండి నాగలతో దున్నట్టు దున్నేశారు. అలా చూస్తే ఎలా కనబడతాడంటే అంత ఆకర్షణీయంగా లేడంట. రక్తపు ముద్ద నిలబడితే ఎలా ఉంటాడో అంత చూడలేనంతగా అయిపోయాడంట. ఆయనకి జరిగిన పట్టాభిషేకం, ఆయనకి తైలాభిషేకం వేయలేదు, ఆయనకి ఆరు రకాల నూనెతో ఆయనకి పట్టాభిషేకం జరగలేదు, ముఖం మీద ఉమ్మెలతో పట్టాభిషేకం జరిగింది. చేదు ద్రాక్షరసాన్ని విసిరేశారు, కొరడాలతో కొట్టేశారు, బయటికి విసిరేశారు. అక్కడే గవిని వెలుపల పట్టాభిషేకం జరిగింది. ఓసన్నా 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 అంటే ఓసన్నా అంటే మోసే లాంటి వాడివి నీవన్నారు సరే, కానీ మోసే కూడా చేయలేనిది చేశాడు. ప్రజల కొరకు చనిపోయాడు, పాపాలు తీయడానికి వచ్చాడు. ఆయన వచ్చినది ఇంత లేమికి కారణం పాపం, ఆ పాపాన్ని తీయాలని వచ్చాడు.